బెత్లెహేమా చిన్న గ్రామమా? స్వల్పము అంటే అర్థం? చిన్న గ్రామములో నుండి నా ప్రజలను ఇశ్రాయేలీలను ఏలబోవాడు వస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరట వచ్చేది? ఇశ్రాయేలీల ప్రజల్ని ఏలేవాడు నీలో నుంచి వస్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నేను చిన్నదానను, చిన్నవాడను, ఎందుకు పనికిరాని దానను, ఎందుకు ఎవరికి ఉపయోగం లేదు అని అనుకుంటున్నావేమో. నీలో దేవుడు ఒక క్రియ చేయాలని ఆశపడుతున్నాడు. స్వల్పమైన వారిని బలవంతులుగా తయారు చేయటానికి దేవుడు శక్తిమంతుడు. ఎవరైతే ప్రభు సన్నిధిలో విరిగి నలిగి దేవుని యొద్ద తగ్గించుకుంటారో వారిని దేవుడు బహుగా హెచ్చింపజేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ గ్రామములో నుండి, ఈ చిన్న గ్రామములో నుండి, ఈ స్వల్ప గ్రామములో నుండి ఇశ్రాయేలీయుల్ని ఏలబోవు రాజు వస్తాడు. ఎప్పుడు వస్తాడు? ఆయన రావటానికి ఏంటంటే ఎప్పుడు వస్తాడు? ఆయన రావటానికి ఏంటి కారణం? కొంత సమయం ఉంది. ఆ సమయం పేరేంటి? ఒకసారి గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుదాం. ఎప్పుడు రావాలేనా? అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు పంపెను. ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. హల్లెలూయా. స్వల్పమైన గ్రామమా ఎఫ్రాతా, ఇశ్రాయేలీయులు ఏలబోవాడు నీలో నుంచి రాబోతున్నాడు. పరిపాలకుడు నీలో నుంచి రాబోతున్నాడు. ఎప్పుడిది? మీకా ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం ఈ ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనం చెప్పిన తర్వాత కాలం ఏమవ్వాలటమా? కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు ఆయన? కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన వచ్చాడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు అడిగినవన్నీ రావు. చాలా విషయాలను బట్టి నువ్వు ప్రార్థన చేస్తావు, అవన్నీ జరగవు.
కానీ దేవుని చిత్తం ఒకటి ఉంది, అది నీలో పరిపూర్ణమైనప్పుడు ప్రభు వచ్చి కార్యం చేస్తాడు. నీలో పరిపూర్ణమైందాక సమయం వెయిటింగ్ చేయాలి, సమయం కోసం ఎదురు చూడాలి. దాన్నే కనిపెట్టి ప్రార్థన అంటుంది బైబిల్. నువ్వు అనుకున్నప్పుడు, నువ్వు జరగాలనుకున్నప్పుడు జరిగితే నీ చిత్తం. దేవుడు తన ఉద్దేశానుసారంగా నీ జీవితంలో జరిగిస్తే అది దేవుని చిత్తం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మీకా ప్రవక్త ప్రవచించాడు, ఈ స్వల్పమైన గ్రామములో, ఈ చిన్న గ్రామములో రక్షకుడు పుడతాడు, ఆయనే ప్రజల్ని వేల్తాడు అని ప్రవచించాడు. ఆ ప్రవచనం నెరవేరేసరికి కాలం పరిపూర్ణమైందట. దేవుని స్తోత్రం. కాలం పరిపూర్ణమైందంటే ఆయన భూమి మీదకి రావడానికి సమయము వచ్చేసింది. సమయం వచ్చినప్పుడు ఆయన ఈ లోకములో జన్మించి స్త్రీకి పుట్టాడట. ఎవరికి పుట్టాడు? స్త్రీకి పుట్టాడట. అంటే ప్రత్యేకంగా స్త్రీకి పుట్టాడు అని నొక్కి చెప్పడానికి కారణం ఏంటి? ప్రపంచమంతా స్త్రీలకే కదా పుట్టేది. మరి ఎవరికట? ప్రపంచమంతా మానవ లేడు అని అర్థం. పురుషుడితో పని లేకుండా కేవలము స్త్రీ ద్వారానే, కన్యక ద్వారానే ప్రభువైన యేసు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈయన కాలము పరిపూర్ణమైంది. కాలము పరిపూర్ణమైంది గనుక యేసు ప్రభు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వచ్చేటువంటి విధానము కూడా ఒక స్త్రీ ద్వారా. ఎవరి ద్వారాట? స్త్రీ ద్వారా ఈ లోకంలోనికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆ స్త్రీ ద్వారా వచ్చినప్పుడు రెండు కార్యాలు భూమి మీద జరిగాయి. ఏంటంట? రెండు సమాచారాలు, రెండు వర్తమానాలు భూమి మీద జరిగాయి. ఆ రెండు సమాచారాలు, వర్తమానాలు ఏంటంటే, ఒకసారి మనము మత్తయి సువార్తను చదువుకుందాం. 2వ అధ్యాయం మత్తయి సువార్త 2వ అధ్యాయాన్ని మనం చదువుకున్నట్లయితే, యూదాదేశపు బెత్లెహేములోనే యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు. హల్లెలూయా. ఏం జరిగిందట? యెరూషలేమునకు వచ్చారు. మీకా దినముల యందు యూదాదేశపు బెత్లెహేములో యేసు పుట్టిండు. ఎవరంట? యేసు పుట్టాడు బెత్లెహేములో.
కాబట్టి ఇక్కడ ప్రవచనం ఏమైందటమ్మా? ప్రవచనం ఏమైంది? చెప్పిన మాట ఏమైంది? నెరవేరింది. చెప్పగానే జరగదు, నువ్వు ప్రార్థన చేయగానే జరగదు. నాకు రేపే జరగాలి ప్రభువా, నా పిల్ల పెళ్లి కావాలని ప్రార్థన చేస్తావు, రేపే జరగదు. నా పిల్ల పెళ్ళి అయింది, పిల్లలు కావాలంటావు, రేపే జరగదు. అది సమయము దేవుడు నియమించిన ప్రకారము జరుగుతుంది. కాబట్టి మీకా ప్రవచించాడు. ఇక్కడ ఏమైంది? యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరంటే పుట్టింది? యేసు పుట్టాడు. ఆ పుట్టినప్పుడు ఏం జరిగింది? పుట్టినప్పుడు ఏం జరిగింది? సమాచారం, వర్తమానం ఇక్కడ మనం చూసినట్లయితే, యూదా దేశం బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. అప్పటిదాకా ఏమైంది? అప్పటిదాకా ఏమైందమ్మా? అప్పటిదాకా స్వల్పమైంది, అల్పమైంది. ఏమైందట? బెత్లెహేం ఏమైపోయింది? అప్పటిదాకా చిన్నది, అల్పమైనది, పనికిరానిది. ఎప్పుడైతే యేసుక్రీస్తుల వారు పుట్టాడో, అప్పుడు ఎప్పుడైతే యేసుక్రీస్తుల వారు ఆ గ్రామంలో జన్మించాడో, ఇప్పుడు ఏం రాయబడింది అక్కడ? యూదా దేశం బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలీ నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చాడు. యేసు నీ జీవితంలోకి వస్తే నువ్వు అల్పమైన దానివి కాదు, స్వల్పమైన దానివి కాదు, తక్కువ దానివి కాదు, తక్కువ వాడివి కాదు. యేసు నీలోనికి రావాలి, యేసు నీ కుటుంబంలోనికి రావాలి, యేసు నీ జీవితంలోనికి రావాలి. అప్పుడే నీ జీవితం మారిపోతుంది, అప్పుడే నీ పరిస్థితి మారిపోతుంది. అప్పటిదాకా తృణీకరించబడతావు, అప్పటిదాకా చిన్నదానిగా ఉంటావు, అప్పటిదాకా పనికి మాలిన దానివని ముద్ర వేయించబడతావు, పాపిగా తృణీకరించబడతావు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు, అప్పుడే ఎనలేని ఘనత, ఎనలేని పేరు నీకు దొరుకుతుంది. దేవుని స్తోత్రం. తృణీకరించబడినటువంటి బెత్లెహేముకి నువ్వు స్వల్పమైన దానవు కాదు. ఏమంటుంది బైబిలు? ఎందుకో తెలుసా? ఆ గ్రామములో యేసుక్రీస్తు వారు పుట్టాడు. దేవుని స్తోత్రం. ప్రవచనము నెరవేరింది. దేవుని సన్నిధికి వచ్చి రాగానే నీకు ఏ మేలు జరగదు. సమయం ఒకటి ఉంది. ఆ సమయం వచ్చిన తర్వాత దేవుడు నీ జీవితంలో బహుకార్యాలు చేస్తాడు. అప్పుడే స్వల్పమైన అల్పమైన నీ జీవితంలో దేవుడు గొప్ప ఘనతనివ్వబోతున్నాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అయితే.
యేసు పుట్టాడని ఒక నక్షత్రం ఉదయించిందట. ఎవరట? ఒక నక్షత్రం ఉదయించిందట. ఎక్కడ ఆ నక్షత్రం కనపడుతుందంటే చదువమ్మా, తూర్పు దిక్కున. ఎవరి నక్షత్రం? వాస్తవానికి మనకు బెత్లెహేం ఏ వైపు ఉంటుందో తెలుసా? భారతదేశానికి బెత్లెహేం వైపు ఉంటుందో తెలుసా? చక్కగా ఇటు చూడాలి మనం. మన భారతదేశానికి మనకి చక్కగా పన్వటి చూడాలి. అటు ఉంటుంది బెత్లెహేం. ఇశ్రాయేల్ అనే చిన్న గ్రామం ఆ ప్రాంతంలో పైనే ఉంది మొత్తం. ఇది మధ్య ప్రపంచ దేశాలకి మధ్య స్థలం అంటే ఇది ప్రపంచ దేశాలకి మధ్య స్థలం అట. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మధ్య స్థలంలో యేసుక్రీస్తు వారు ఆ బెత్లెహేములో పుట్టాడు. ఈరోజు ప్రపంచ దేశాల యొక్క ఆ సూపు బెత్లెహేం మీద ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎటుంది ప్రపంచ దేశాల సూపు ఎటుంది? బెత్లెహేం వైపు ఉంది. ముస్లింలు అటే చూస్తున్నారు, క్రైస్తవులు అటే చూస్తున్నారు, ఇశ్రాయేలీలు అటే చూస్తున్నారు. అది ముగ్గురు ప్రజలకి అంటే మూడు విశ్వాసాలకి కేంద్ర పట్టణమైంది యెరూషలేము. ఇవాళ ఏమైంది? మూడు విశ్వాసాలకి కేంద్ర పట్టణమైంది. ఇప్పుడు సాయిబ్ అంటాడు, అక్కడ మా మహమ్మద్ పుట్టాడు అంటాడు, మా ప్రవక్త అక్కడ పుట్టాడు, అక్కడే సచ్చాడు అంటాడు. యేసు ప్రభు అక్కడే పుట్టి అక్కడే తిరిగి అక్కడే సమాధి చేయబడి తిరిగి లేచాడు అని ఏమంటారు మన క్రైస్తవ బిడ్డలు అంటారు. ఇశ్రాయేలు అంటారు ఏందో తెలుసా? ఇదిగో మారాజు. దేవునికి స్తోత్రం. ఎవరట? మారాజు. ఎందుకని యేసు ప్రభు ఆ పుట్టిన ప్రాంతం వైపు కళ్ళన్నట్టే ఉన్నాయి. తునీకరించబడిన ఈ పట్టణానికి ఎనలేని ఘనత వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు యేసు పుట్టిన స్థలానికి తూర్పు భాగమున భారతదేశము, చైనా, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాన్, ఈ దేశాలను తూర్పు వైపు ఉంటాయి. ఎటుంటాయి? ఇటన్నీ తూర్పు వైపు ఉంటాయి. ఇటు వచ్చేసి నేపాల్, ఇవన్నీ కూడా మనం దాటిపోవాలి ఇంకా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ తూర్పు దేశపు జ్ఞానులకు ఒక సూచన ఏం కనపడిందట? యేసు పుట్టాడని. నక్షత్రం అంటే భూమి మీద ఉంటుందా, ఆకాశంలో ఉంటుందా? ఎక్కడ ఉంటుంది నక్షత్రం అంటే? భూమి మీద ఉండేది కాదు, ఇది ఆకాశంలో ఉండేది. అయితే ఈ ఆకాశంలో నక్షత్రము, ఆ నక్షత్రం యేసు పుట్టిన వైపు బయలుదేరుతా ఉంది. ఏం చేస్తున్నట్టమ్మా? బయలుదేరుతా ఉంది. ఇక్కడ జ్ఞానం కలిగిన వాళ్ళకి, జ్ఞానం లేని వాళ్ళకి ఒక సూచన ఉంది. ఆ సూచన చెప్పి మనం ప్రార్థన చేసుకుందాం. నాకు అర్థమవుతుంది మీ కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒక సూచన ఉంది. లూకా సువార్త 2వ అధ్యాయము లూకా సువార్త 2వ అధ్యాయం 3వ వచనం ఒకసారి చదువుదాం. 8వ వచనం చదువుదాం ఒకసారి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాసుకొనుచు ఉండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచి ప్రభువు మహిమ వారి తట్టు ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన స్వర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఇదిగో దావీదు పట్టణమందు నేడు పోయిన క్రీస్తు, దానికి మీకు ఇదే ఆనవాలు, ఒక శిశువు ప్రతిగుడ్డలో చుట్టబడి ఒక తొట్టిలో పరుండుకుంటే మీరు చూచెదరు. ఈ మాటలు చెప్పిన దేవదూత, ఆ దేవదూత మాటలు విని వీళ్ళు వచ్చారట. చదువుమా 15 వచ్చి, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిరి. ఆ గొర్రెల కాపరు జరిగిన కార్యమును ప్రభు మనకు తెలియజేస్తున్నాడని బెత్లెహేమునకు వెళ్ళి చూతము రండని ఒకనితోనొకడు తొట్టిలో పండుకొన్న శిశువును చూసిరి. ఈ శిశువును గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతుల గురించి ఎన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. చాలు. ఇప్పుడు రెండు సూచనలు మీకు చెప్పాను. గొర్రెలు కాసుకుంటుంటే రాత్రికాల సమయంలో దేవదూత దిగి వచ్చి గొర్రెలు కాసే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 2వ అధ్యాయములో దేవదూత దిగి వచ్చి మాట్లాడట్లా. ఒక సుక్క ఏంటంట, సుక్క అంటే వీళ్ళ యొక్క తెలివి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కడికి కూర్చోబెట్టి పాఠం చెప్పినట్టు చెప్పినా ఫెయిల్ అయిపోతాడు. జాగ్రత్తగా వినండి. ఒక్కొక్కడికి బోర్డు మీద రా చెప్పినా కూడా చక్కగా పాస్ అవుతాడు, మంచి మార్కులు సంపాదించుకుంటాడు. అందుకే జ్ఞానులు అన్నారు. ఏమన్నారు? జ్ఞానులు. గొర్రెల కాపర్లు అంటే దాని అర్థం ఏంది? పెద్దగా నాలెడ్జి లేదని అర్థం. ఏంటంట? చదువు నాలెడ్జి లేదని అర్థం. ఇక రెండోది ఏం లేదు అక్కడ. ఈ జ్ఞానులు అనే వాళ్ళు అన్నింటిలో బాగా తెలివిగా చదువుకొని జ్ఞానం అర్థమైన వారు అని అర్థం. యేసు పుట్టాడని దేవదూతే దిగివచ్చి వారికి ఒక వర్తమానం అందించారు. ఇదిగో గొర్రెల కాపరులారా, భయపడొద్దు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎక్కడట? ఊరి పేరు కూడా దేవదూత చక్కగా వారికి వివరణ చేస్తున్న రాత్రికాల సమయంలో వాళ్ళు భయపడుతున్నారట. ఏంటి దేవదూతల సమూహం దిగి వచ్చింది ఒక్కసారి, ఇంత భయంకరంగా ఉంది అని భయపడుతుంటే దేవదూత చెప్తుంది, మీరు భయపడొద్దు, ఎందుకు మేము దిగి వచ్చాం మీ కాడికంటే, ఎందుకు ఈ సమాచారం మీకు చెప్తున్నామంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఎవరి కొరకు పుట్టాడు? మీరు చెప్పండి, ఎవరి కొరకు పుట్టాడు చెప్పాలి. ఎవరి కొరకు ప్రసాద్? ఆహా, ఆడ దేవదూత ఫస్ట్ ఏం చెప్పాడంటే మీ కొరకు. గుర్తుపెట్టుకోండి, ఎవరి కొరకు? గొర్రెలు కాసే వాళ్ళ కొరకు. ఎవరి కొరకు? దేవుడు ఎవరి కొరకు పుట్టాడట దావీదు పట్టణమందు? గొర్రెలు కాసే వాళ్ళ కొరకు పుట్టాడు. ఆ తర్వాత అది లోకం అంతటికి సంతోషకరమయ్యారు. దావీదు పట్టణమందు పుట్టాడు. మరి వాళ్ళకి ఈ విధంగా సమాచారం వచ్చిందా? లేదు. కేవలము జ్ఞానులకి ఒక చుక్క కనపడుతుంది. జాగ్రత్త వినాలి. మీరు ఎంతమంది జ్ఞానులో ఎంతమంది గొర్రెలు కాసేవాళ్ళు రేపు ఆదివారం తేలిద్ది. ఎప్పుడట? ఎంతమంది జ్ఞానులో ఎంతమంది గొర్రెలు కాసేవాళ్ళు రేపు ఆదివారం తేలిద్ది. ఎందుకంటే జ్ఞానులు రేపు మందిరానికి వస్తారు, గొర్రెలు కాసేవాళ్ళు వచ్చ కంపోళ్ళేమో రేపు వాళ్ళ పని వాళ్ళదే. యేసు రక్తమే జయం. హల్లెలూయా. అర్థమవుతుందా? ఇప్పుడు దేవదూత వచ్చి వీళ్ళకి సమాచారం చెప్తే యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారు. వాళ్ళు కూడా ఏమొచ్చారంట? వాళ్ళు కూడా వచ్చారు. దేవులాడుకుంటూ దావీదు పట్టణం మొత్తానికి యేసు ప్రభు పుట్టాడట అనుకుంటా, రారా గొల్ల బోయిలారా వెళ్ళిపోదామని చెప్పేసి ఏం చేశారు వాళ్ళు? యేసు ప్రభు దగ్గరికి వచ్చారు, చూశారు. అమ్మ జ్యోతమ్మ ఏం చేశారు? చూశారు, అయిపోయింది, వెళ్ళిపోయారు. ఇంకేం మ్యాటర్ లేదు. వీళ్ళెవరో గొర్రెలు కాపర్లు, వీళ్ళు జ్ఞానులు వచ్చారు. చదవండి మత్తయి సువార్తలో జ్ఞానులు ఏం చేశారు? పదే వచ్చింది చదవమ్మా. ఆ నక్షత్రము చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు ఇప్పి బంగారము సాంబ్రాణి బోళమును ఆయనకు కానుకలుగా సమర్పించిరే. చాలు. ఇది జ్ఞానుల దెబ్బ. ఎవరి దెబ్బ అంటే ఇది జ్ఞానుల దెబ్బ. వాళ్ళకి ప్రత్యేకంగా వచ్చి చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు, ఇంటిస్తే చాలు. అప్పుడు తూర్పు దిక్కున ఒక నక్షత్రం ఉదయిస్తుంది.
మన భారతదేశం వైపు ఒక నక్షత్రం ప్రకాశం. గొర్రెలు కాసే వాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదట. అందుకే చదువుకున్న వాళ్ళకి వాక్యం చెప్పడం చాలా సింపుల్, చదువు చాలా కష్టం. ఎందుకంటే అద్దములో సహజంగా వాళ్ళ ముఖం చూసుకున్నట్టే ఉంటుందట. అద్దంలో ముఖం చూసినప్పుడు ఎట్టా పడుద్ది మనకి చెప్పండి? నీటు కాదు, కాసేపు పడుద్ది మన ముఖం. తర్వాత మన ముఖం మనకి ముఖం గుర్తున్నట్టుగా మన ముఖం మనకి గుర్తుండదు. అందుకే మీకు బాగా చదువు లేకపోయింది అనుకో, మీకు వాక్యం చెప్పడం చాలా కష్టం. ఇక్కడేం బాగానే ప్రార్థన చేసినట్టుగా బాగానే మాట్లాడతారు, ఇంటికి బాగానే అమ్మంటే బూతులకు తగులుకుంటారు. అదే బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ బూతులు ఆడొద్దని వాక్యం చెప్తుంది. మీరు ఇంటికి బాగానే అబద్ధాలకు తగులుకుంటారు. బైబిల్ ఏం చెప్తుంది? అబద్ధాలు ఆడేవాడు నోరు మోయబడినని 63వ కీర్తన లాస్ట్ లైన్ రాయబడింది. తెలుసా మీకు ఆ మాట? మీకేం అది గుర్తుండదు, చదువుకున్నాడు గుర్తుండదు. ఓహో, ఈ పని చేస్తే దేవుడు శిక్షిస్తాడేమో అని వాక్యం చదివితే గుర్తుండదు. చదువు వచ్చినట్టు అందరు కాదు, వాక్యం చదివినోడికి నేను చెప్పేది. జ్ఞానులు ప్రవచన గ్రంథాలు తెలుసు కాబట్టి యేసుక్రీస్తు వారు పుట్టడానికి కాలంలో ఒక ప్రకాశమైన నక్షత్రం ఏమైందమ్మా? ప్రకాశమైన నక్షత్రం కనపడుతుంది. అన్ని నక్షత్రాల కంటే ఈ నక్షత్రం సపరేట్గా ఉంటది. కనుకనే ఈ నక్షత్రానికి ఉన్న విధానం ఏంటంటే కదిలే గుణం ఉంది. ఏముందట? కదిలే గుణం ఉంది, ప్రకాశించే గుణం ఉంది. మిగతా నక్షత్రాలకి లేదు ఆ గుణం. యాన్నో చాలా హైట్లో ఉంటాయి, ఈ నక్షత్రం మాత్రమే హైట్ తక్కువలో ఉండి వీళ్ళకి మార్గం చూపెడుతుంట. వెళ్తూరు ఏం చేస్తుంది? ఆ నక్షత్రాన్ని చూస్తా ఏ రోజు రోజు ఇంటికి పోయారు. అందుకే కాబట్టి ఇక్కడ జ్ఞానులకి గొల్లలకి, అంటే గొర్రెలు కాశారు, గొల్లంటే మళ్ళీ ఫీల్ అవుతారేమో, గొర్రెలు కాసే వాళ్ళకి తేడా ఏందో చెప్పనా? వాళ్ళకి ప్రత్యేకంగా వచ్చి దగ్గరికి వచ్చి ఇదిగో పలాని ఊరిలో రక్షకుడు పుట్టి ఉన్నాడు అనే సమాచారం వాళ్ళకు వచ్చింది. ఇక నోటితో చెప్పాల్సిన పని అక్కడ జ్ఞానులకు లేదు. ఇక్కడ వీళ్ళకి ఏమైందట? నోటితో దేవదూతే వచ్చి అడ్రస్ చెప్పి పంపించాడు. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు జ్ఞానులా గొర్రెల కాపర్లా? అర్థమవుతుంది చెప్పేది? రేపు ఆదివారం కనపడితే చూడు ఇలా పని లేకపోయిన ఇంటికాడైనా ఉంటారు, కానీ జ్ఞానులు అలాగా దేవుని సన్నిధికి రారు. యేసు ప్రభు దగ్గర జ్ఞానులు ఏం తెచ్చారంటమ్మా? ఏం తెచ్చారమ్మా?
యేసయ్య పుట్టినరోజుకి మీరు తెచ్చారా? ఏమి లేదండి, ఒక 10 రూపాయలు తీసుకొచ్చాం. అది వేయంగా డబ్బ అంటది, డబ్బా అదే రేకు డబ్బా అయిపోయింది, సౌండ్ టపా టపా అంటది. ఏం తెచ్చారు మీరు జ్ఞానులైతే చెప్పండి? బంగారము, సామ్రాణి, బోళ్ళము. ఏది ఆ గెంటుతో నిప్పులు తీసి బొగ్గునొత్తది. పెద్ద సబ్జెక్ట్ మనకి తెలియదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు యేసు గొర్రెల కాపర్లు ఏం తెచ్చారు? కాపర్ల జ్ఞానుల. మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకోండి. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఎవరంటేనా? ఈయన ప్రభు అయిన క్రీస్తు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనందరము కూడా యేసు ప్రభు జననని గుర్తు చేసుకొని మనందరము కూడా ఆ యేసయ్య మన కొరకే జన్మించాడు, తన మహిమను విడిచి మన కొరకు జన్మించాడని గుర్తించుకోండి. ఆ రక్షకుడు ఉంటేనే బెత్లెహేముకి విలువ ఉంది. ఎవరికి విలువ ఉందట? ఆ రక్షకుడు ఉంటేనే బెత్లెహేముకి విలువ ఉంది. ఆ రక్షకుడు ఉంటేనే ఈరోజు నీకు నాకు విలువ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. అందరం మోకరించుదాం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం.